ఏం పని చేసిండు ఆడ?
ఎక్కడ పని దొరికితే అక్కడ చేసుకుంటాం.
లేబర్ పనేనా ముఖ్యంగా?
ఏడ పని దొరికితే ఆడ, ఏడ.
అంటే ఏంది లేబర్ పనిలో కూడా కన్స్ట్రక్షన్లోనా ఎట్లా?
Aluminium factory sir.
Aluminium factory. ఎంత వచ్చేది జీతం? ఎంత వచ్చేది మరి?
25,000 అట్లా మిగులుతుండే ఖర్చులు.
నెలకి 25,000 మిగిలి.
25,000.
అంతే సార్.
ఇంత ఉండు ఎక్కడ ఉండేది మరి?
అందులోనే సార్, ఫ్యాక్టరీలోనే.
అందులోనే ఫ్యాక్టరీలోనే ఉంటుంది.
ఫ్యాక్టరీలో రూమ్.
12 గంటలు డ్యూటీ సార్.
12 గంటలు డ్యూటీ.
12 గంటలు.
12 గంటలు డ్యూటీ. పొద్దున 7 గంటలకు ఎక్కినా అంటారు, సాయంత్రం.
భోజనం వాళ్ళే పెడతారా?
మనమే సార్ అనుకోండి
లేదు సార్, మనమే వండుకొని.
కేసు ఎట్లా అయింది అసలు ఇది?
సార్. ఆ ఫ్యాక్టరీలో వాళ్ళు సిఐడి, స్పెషల్ సిఐడి వచ్చి సడన్ రైడ్ చేశారు, పోయారు.
ఫ్యాక్టరీ మీద, ఇది మీరు పనిచేసే ఫ్యాక్టరీ.
ఫ్యాక్టరీ పనిచేసే ఫ్యాక్టరీ.
ఎంతమందిని పట్టుకుపోయినారు?
22 మంది సార్.
22 మంది.
22 మంది.
22 మంది.
చైనోళ్ళు 9 మంది.
9 మంది చైనా వాళ్ళు.
చైనోళ్ళు 9 మంది, మయన్మార్ వాళ్ళు ఒకళ్ళు, మన ఇండియాలో ఆరుగురము, బంగాళ ఒక నలుగురు, అక్కడ
బంగ్లాదేశ్ వాళ్ళు కూడా ఉండేనా?
ఇండోనేషియాలో ఒక్కళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు
పాకిస్తాన్ వాళ్ళు.
పాకిస్తాన్ వాళ్ళు కూడా ఉండేనా?
ఇద్దరు ఉండే.
అందరిని పట్టుకుపోయారు.
అందరిని పట్టుకుపోయారు.
జాన్సన్ అన్న లేకపోతే మా జీవితం మేము
మాది మంచి
మేము అసలు వెళ్ళకపోతున్నాం మేము అనుకున్నాం కదా.
బతుకుతాం అనుకోలేదు సార్. తిరిగి ఇండియాకి వస్తాం అనుకోలేదు.
ఏ
మీరు జాన్సన్ లేకపోతే నేనైతే తిరిగి రాపోను సార్.
జాన్సన్ నాయక్ సార్ మీరు పంపించినాక, జాన్సన్ నాయక్ సార్ వచ్చినాక మాకు ఆశ కలిగింది.
నాకు ఎలర్జీ, ఐబీపీ,
మేము ఆ రోజు మేమైతే
అప్పటిదాకా ఇక లాస్ట్ అనుకున్నాం, ఒరిజినల్ ఇక మాది.
మరీ ఘోరమైన పరిస్థితి సార్.
జాన్సన్ అన్న వచ్చిన రోజే మాకు పానం వచ్చింది.
మేము ఇక మోకాలు, పిల్లల మోకాలు చూస్తామని ఆశనే లేదు మాకు.
మాకు ఇక వచ్చింది, మేము బయటకి వెళ్తాం, ఇంటికి పోతామని నమ్మకం వచ్చింది. అంతవరకు అసలు నమ్మకమే లేదు మేము ఇంటికి పోతాం.
నమ్మకం లేదు సార్. నేనైతే ఇంటికి ఫోన్ కూడా పనిచేసిన సార్, నేను ఇంటికి పోనని.
మేము
మాకు అప్పుడే ఆశ కలిగింది, అప్పటిదాకా అయితే ఆశ లేదు.
KTR సార్ మనకు చెప్పిండు, నేను వచ్చినా నేను చేస్తా, మీరు టెన్షన్ తీసుకోకూరి. KTR సార్ చెప్పిండు కాబట్టి మీకు ఖచ్చితంగా తీసుకుపోతా. సార్ చెప్పిండు, నేను వచ్చిన మిమ్మల్ని తీసుకుపోతా.
మీదేసుకొని మొత్తం Malesiyaకు ట్రిప్పులు కొట్టి ఆడికి వచ్చి ఆడ పోలీసు వాళ్ళని పట్టుకొని లాయర్లను పట్టుకొని ఎంతో కింద
వచ్చిద్దాం సార్.
సార్ మేము ఉన్న జైళ్ళకు అక్కడ
మీద ఒకటి చేసి.
అన్న జాన్సన్ అని రాపోతే సార్ మేము ఇంటికి ఇండియాకి తిరిగి రాపోదు, మేము ఇండియాకి తిరిగి రాపోను.
లోకల్ వాళ్ళకి అలౌట్ లేదు సార్. సార్ మేము ఉన్న జైళ్ళకు లోకల్ వాళ్ళకి అలౌట్ లేదు. అలాంటిది.
ఇక మళ్ళీ
అంటే నాలాంటి పరిస్థితి అయితే ఎవ్వరికి రావద్దు. అంత చిన్న పిల్లల్ని పట్టుకొని నేను బయటికి వెళ్ళలేక, లోపల ఉండలేక, అసలు తినడానికి కూడా బాగా కష్టమైంది.
మీదెక్కడ, ఊరెక్కడ? టెన్షన్ పడకు, నీ పిల్లలతోని కొద్దిగా మంచిగా ప్రశాంతంగా గడుపు ఒక వారం రోజుల తర్వాత జానన్న నేను నీకు హెల్ప్ చేస్తాను.
సార్.
Don't worry, okay?
Sir.